ఈరోజైతే రెండు పూటలు ఎంజాయ్ చేసుకుంటే తింటానండి. నాకు అంత ఇష్టము చింత చిగురు పప్పు. ఇదిగోనండి మన పెసరపప్పు చింత చిగురు చేస్తానని చెప్పాను కదా కర్రీ. పెసరపప్పు చింత చిగురుకి చాలా సింపుల్ అండి, ఏమీ అవసరం లేదు. మనకి పెసరపప్పు తీసుకోవాలి. పులుపుకు తగ్గట్టు పెసరపప్పు తీసుకోవాలండి. పులుపు అనేది ఎవరిష్టం వాళ్ళది కదా. నేనైతే కొంచెం పులుపు ఎక్కువే తింటాను. ఇంత చింత చిగురుకి ఒక వంద గ్రాముల వరకు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి. ఇంతేనండి. నేనైతే తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మనం పొయ్యి వెలిగించుకుని ఒక దాకైతే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత పెసరపప్పు అయితే వేయించుకోవాలన్నమాట. చింత చిగురులోకి టేస్ట్ బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఇదిగోనండి మనకైతే పెసరపప్పు వేగింది. ఏం కాదండి, కొంచెం ఎక్కువ వేగింది కానీ ఏం పర్వాలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పు వేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనము నీళ్ళు పోసుకోవాలి. ఇందులో నీళ్ళు పోసుకుని మంచిగా రెండు మూడు సార్లు కడుక్కుందాము. ఇదిగో చూసారా, పెసరపప్పు అయితే రెండు మూడు సార్లు కడుక్కొని తగినన్ని ఉడికించుకోవడానికి నీళ్ళు పోసుకుని నేనైతే పప్పు అయితే ఉడికించుకుంటానండి. మిగిలిన ప్రాసెస్ తర్వాత చెప్తాను మీకు.
కదా.
ఇదైతే ఫ్లెక్సీ పాతగా అయిపోయిందండి, కొత్త ఫ్లెక్సీ చేయించుకున్నాను. దానికోసం ఇది సిలిం పట్టేసింది అనమాట ఐరన్. దీన్ని మొత్తం మనకి గరుగు కాగితం అంటారు కదండి, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో అయితే నాకు తెలియదు. దాంతో అయితే మొత్తం సిలిం అంతా క్లీన్ చేస్తున్నాడు అనమాట మా అబ్బాయి. హాయ్ చెప్తున్నాను. అది చెప్పేసిన తర్వాత, అది చేసేసిన తర్వాత, క్లీన్ చేసిన తర్వాత సాయంత్రము నీట్గా దాన్ని చేసేసి కొత్త ఫ్లెక్సీ అయితే అతకు పెట్టుకుంటాం అనమాట. చూసారా, నేను ఆ పనిలో నేను వీడియో తీసుకునే బిజీలో ఉంటే మా బాబు ఇది చేస్తున్నాడు, మా పాప ఏమో బట్టలు పిండుతుంది. ఇదిగోనండి మన పప్పు అయితే ఉడికిందండి. నేను ఇప్పుడే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను, మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుని. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాము. పప్పు అయితే మనకి ఈ విధంగా ఉడకాలండి. నేను వేయించుకున్నా కాబట్టి పప్పు అయితే ఈ కలర్లో ఉంది. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందాము. కళ్ళు ఉప్పు వేసాను, తగినంత కారం, ఒక చిన్న స్పూను పసుపు అండి.
చూసారా, నేనైతే ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్నా కదా. ఇప్పుడైతే చింత చిగురు వేస్తానండి. ఇగో చింత చిగురు చూసారా, నేనైతే రెండు చేతి చేతులతోనే నలుపుకున్నాను అనమాట.
మయంగా
సరిపోద్దండి, ఇలా ఉండాలి మనకి చింత చిగురు. ఇప్పుడు ఈ చింత చిగురు అనేది మనము ఇందులో వేసేసుకోవాలన్నమాట. నాలాగా చింత చిగురు ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? నాకైతే చింత చిగురు చాలా ఇష్టం అండి. ఇది ఈ కొంచెం కూడా నలభై రూపాయలు నలభై రూపాయలు పెట్టి కొన్నా నేను. ఎందుకు అంటే నాకు ఇష్టం అనమాట. చిన్నప్పుడు తిని తిని ఉన్నా కదా, టేస్ట్ అనేది మనకి చింత చిగురు చూడగానే మనసు లాగుతుంది ఎక్కడో కూడా, అబ్బా చేసుకోవాలి ఇలాగ చేసుకోవాలనేసి. అదండి. అది కూడా నా చిన్నప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అండి. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంటే చిన్నప్పుడు అనమాట. నాకు అప్పుడు థర్టీన్ ఫోర్టీన్ చిన్నప్పటి నుంచి కూడా మాది తోట పక్కకి ఇల్లు ఉండేది. చింత చెట్లు ఉండేవి బాగా. చింత చిగురు అది కోసేసి మా అమ్మకి ఇచ్చేసేదాన్ని అనమాట. చింత చిగురు తెప్పుకొచ్చి అమ్మ ఈరోజు ఈ కూర చేయి కూర చేయని మా అమ్మ కూడా ఆల్రెడీ చేసి పెట్టేదండి. ఆ తినే అలవాటు మూలంగా ఈ చింత చిగురు చూస్తే నా మనసు అంతా జివ్వున లాగుతుంది అనమాట. నేను ఆఖరికి తీసుకొచ్చాను. మొన్నేమో ఎండ్రాయిలు వేసి వండానండి చింత చిగురు. ఆ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడైతే పెసరపప్పు చింత చిగురు అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది కందిపప్పు కన్నా మనం పెసరపప్పులు వేసి చేసుకుంటేనే చింత చిగురు పెసరపప్పు బాగుంటుందండి. ఓకేనా? నేను రేటు గురించి కూడా ఆలోచించనండి, ఎందుకంటే పాపం ఇదివరకు రోజులు పోయాయండి. చెట్లు ఎక్కడము అది ఇది చాలామంది పిల్లలు కూడా చాలా వరకు తగ్గించేశారు. వాళ్ళు కష్టపడి తెంపుకొస్తారు కదా, ఆ కష్టాన్ని అయితే మనం చూడాలి. అందుకని అంటే వాళ్ళు చెప్పిన రేటుకైతే కొనం కదా, వాళ్ళైతే ఇది యాభై రూపాయలు చెప్పారు, నలభై రూపాయలకి ఇస్తావా అమ్మ అంటే ఇచ్చేసారనమాట. మరీ తక్కువగా అడగొద్దండి, వాళ్ళ కష్టాన్ని అయితే మనం గుర్తించాలన్నమాట.
మనకి పప్పు
పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనము తాలింపు వేసుకోవడమే. నేనైతే తాలింపు వేసుకుంటాను. ఇదిగో చూడండి, నేనైతే తాలింపు కోసం అయితే నూనె అయితే వేసుకున్నాను. ఇది నూనె ఏంటి ఇలా ఉందనుకోకండి, ఇది నేను ఆల్రెడీ నిన్న పాపడాలు వేయించానండి. అదే నూనె అయితే కొంచెం ఉంది, దాంట్లోనైతే నేను పోపు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ఆవాలు, ఇవి చిటపట్లాడాలండి. ఇదిగోనండి, మనకు ఆవాలు జీలకర్ర అయితే చిటపట్లాడుతున్నాయి. ఒక ఏడు రెమ్మల వరకు వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకున్నానండి నేను. ఒక మూడు ఎండుమిర్చి, గుప్పెడంత కరివేపాకు ఇది కూడా వేస్తాను. ఇంతేనండి మన పోపు మంచిగా ఎర్రగా వేగిన తర్వాత మనము పప్పు అయితే వేసేసుకోవడం. ఇందులో ఈ పోపు అనేది మంచిగా ఎగాలండి. మనకి పప్పు టేస్ట్ రావాలి అంటే మనకు ఈ పోపు అనేది కూడా చాలా మంచిగా వేగాలన్నమాట. అలానే మాడిపోకూడదు, అలానే పచ్చిగా ఉండకూడదు. ఇదిగోనండి, మనకి పోపు అయితే మంచిగా ఎగింది.
చూసారా, నేనైతే ఇంగు వేసానండి, ఇందులో ఏడవలేదు, ఆ స్కిప్ వచ్చేసి. ఇంతేనండి మన పప్పు తాలింపు. చాలా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే పప్పు ఈరోజైతే ఫుల్ అండి. చికెన్ మటన్లు కూడా నాకు ఏం అవసరం లేదు, నాకు అంత ఇష్టము ఈ చింత చిగురుతో పప్పు. మంచిగా ఇందులో ఆమ్లెట్ వేసుకొని పక్కన ఆమ్లెట్ పక్కన పెట్టుకునే పాపడాలు, ఆవకాయ పచ్చడి అండి మెయిన్, కొత్త ఆవకాయ పచ్చడి పక్కన పెట్టుకుని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇంకెందుకు లేటు, నాకైతే పప్పు రెడీ అయిపోయింది కదా, ఇంకా లంచ్ ఎంజాయ్ చేస్తూ మీతో నేను మాట్లాడతాను, ఓకేనా మరి. ఇదిగోనండి చింత చిగురు పెసరపప్పు, కొత్త ఆవకాయ, కాసంత నెయ్యి, అప్పడం, పెరుగు మిరపకాయలు, సూపర్ కాంబినేషను. ఈరోజైతే ఫుల్ ఎంజాయ్, ఓకేనా? చెప్పనవసరం లేదండి, సూపరో సూపరు. పెసరపప్పు చింత చిగురు సూపర్ కాంబినేషన్. ఈరోజైతే రెండు పూటలు ఎంజాయ్ చేసుకుంటే తింటానండి, నాకు అంత ఇష్టము చింత చిగురు పప్పు. రేపైతే వేరే వీడియోలో కలుద్దామండి, అంతవరకు బాయ్ బాయ్. నా పెసరపప్పు చింత చిగురు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోకండి, ఓకేనా మరి? ఉంటాను, బాయ్ బాయ్.